భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇస్లావత్ రుక్మిణి ప్రచారంలో దూసుకెళ్తోంది. ఈ ప్రచారంలో మాజీ జెడ్పీటీసీ, జిల్లా కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ నాయకులు పాల్గొని ఓటర్లను ఓట్లు అభ్యర్థిస్తున్నారు. జెడ్పీటీసీ అంకిరెడ్డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందరికీ అందుతున్నాయని, రాబోయే తరుణంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అందరూ కృషి చేయాలన్నారు. బొజ్జన మాట్లాడుతూ అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలు నిరుపేదలందరికీ అందుతున్నాయని, అధికారంలో సర్పంచ్, వార్డు మెంబర్లను గెలిపించుకోవాలని, మరిన్ని సంక్షేమ పథకాలు గ్రామానికి తీసుకురావాలని కోరారు. అదేవిధంగా చండ్రుగొండ పంచాయతీలో కోతుల బెడద ఉందని ప్రజలు ఈ దృష్టికి తీసుకొచ్చారు. వాటి సమస్య కూడా కొంతమేరకు పరిష్కరించాము. ఇంకా సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గ్రామ శాఖ అధ్యక్షులు తుమ్మలపల్లి సురేష్ మాట్లాడుతూ అశ్వరావుపేట శాసనసభ్యులు మన గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరిచారు. మనం కూడా సర్పంచులను, వార్డు మెంబర్లను గెలిపించుకొని ఆయనకు బహుమతి ఇవ్వాలన్నారు. ఈ ప్రచారంలో వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఈ పన్నెండో వార్డులో మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఇవాళ చండ్రుగొండ గ్రామ పంచాయతీ చాలా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. అన్ని వార్డులు సర్పంచ్ చక్కగా ప్రజల్లో చక్కటి స్పందన ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇవాళ ప్రజలు అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ వార్డులో సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని కూడా పరిష్కరించి మేము సర్పంచ్ రుక్మిణి గారి ఇదిలో గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.
రెడీ. మధ్యకాలంలో అనుకున్నాం రెండు బోన్స్ మూడు పరిశీలన కూడా చేసినాం. అవి కూడా ఈ ఎన్నికలైన తర్వాత
పడుతున్నారు ఆల్రెడీ,
అట్లా ఎప్పుడు పడుతున్నారు.
పడుతూనే ఉన్నారు.
ఇప్పుడు బోన్స్ అరే ఒకరోజు పోయి వెళ్ళాం మేము వెల్డింగ్ షాప్ దగ్గర, అవి చూసాం. వాళ్ళు మాటలు చెప్పారు, కానీ మేము చేతలతో చూపిస్తాం.
ఇప్పుడు ఐదు వందల గోతులు పెట్టారు.
కాబట్టి మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. ఈ మధ్యలో మిగతా వేరే పార్టీ వాళ్ళు ఓ పాఠం చదువు నుండి చదువుతున్నారు, కానీ అభివృద్ధి ఎలా చేస్తారు వాళ్ళు? అవన్నీ బూటకం మాటలు, అవి నమ్మొద్దు ప్రజలని కోరుతున్నాం మేము. ప్రభుత్వం ఉంది కాబట్టి, ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి, మంత్రులు ఉన్నారు కాబట్టి మేము చెప్తున్నాం అభివృద్ధిలో ముందు ఉంటామని చెప్పేసి మేము చెప్పటమే కాకుండా చేస్తాం కూడా.
పద్నాలుగో తారీఖు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం చండ్రుగొండ పంచాయతీ జరుగుతుంది. ఇక మేము పద్నాలుగు వార్డులు ప్రెసిడెంటు గెలిచినట్టే. దానికి ముఖ్య కారణం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఉచిత సన్న బియ్యం, కరెంటు ఫ్రీ, బస్ ఛార్జీలు ఫ్రీ. గతం గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇవాళ ఒక చండ్రుగొండ పంచాయతీకే పన్నెండు వందల కార్డులు ఇవ్వటం జరిగింది.
Cylinder gas free, gas ఐదు వందలు సబ్సిడీ ఇస్తున్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం ఇవాళ ఐదు సంవత్సరాల క్రితం సీతాయిగూడెం ప్రాజెక్టు తెగిపోతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈ ప్రభుత్వం దృష్టికి పంపించినా కూడా వాళ్ళు అశ్రద్ధ చేసి పట్టించుకోలేదు. మన గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ముప్పై నాలుగు కోట్లు టెండర్ కూడా అయింది. కరెంటు బిల్లు కట్టట్లేదు. టెన్ పర్సెంట్ కొద్దిగా మధ్యతరగతి వాళ్ళే కట్టడం జరుగుతుంది. అయినా కూడా అప్పుల్లో ఉన్న ప్రభుత్వం భరాంచుతుంది. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు ప్రతి వారానికి ఒకసారి మా మండలం వస్తున్నారు, ప్రతి గ్రామం తిరుగుతున్నారు. మంచి యువకుడు కాబట్టి మనం పద్నాలుగు తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వార్డులు ప్రెసిడెంట్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. కారణం సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి అందుతున్నాయి కాబట్టి గెలుస్తామని కోరుతూ ప్రార్థిస్తున్నాను.